రోడ్లపై తీసుకొచ్చిన అంగన్వాడీలు తీసుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి.
తీరుతాం, పోరాడి తీరుతాం. జగనన్న కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత. ప్ర- anganwadi పట్ల ప్రభుత్వం. జగనన్న పండగ మీకు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేసేంత వరకు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేసేంత వరకు. జగనన్న పండుగ మీకు, జగనన్న పండుగ మీకు, జగనన్న పండుగ మీకు, జగనన్న పండుగ మీకు, జగనన్న పండుగ మీకు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం.
ప్రపంచవ్యాప్తంగా ఈరోజు క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటా ఉన్నారు. ఈరోజు బైబిల్ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీలకు ఇచ్చిన హామీని ఇప్పటికైనా నెరవేర్చాలని చెప్పేసి అంగన్వాడీలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు క్రిస్మస్ వేడుకలు అందరూ కూడా ఇంటి దగ్గర కుటుంబ సభ్యులతో, పిల్లలతో ఆనందంగా జరుపుకునే ఈ క్రిస్మస్ వేడుకను ఈరోజు రోడ్డు మీద కుటుంబాలు, పిల్లలు లేకుండా ఇలాగా ఆ, విచారంగా జరుపుకోవాల్సిన పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇప్పటికైనా ఇప్పటికైనా తెలంగాణ కన్నా అదనంగా ఇస్తారన్న హామీని నెరవేర్చడం కోసం యేసుక్రీస్తు గారు ఆ, జగన్మోహన్ రెడ్డి గారు మనసులోకి దూరి మా యొక్క ఈ వేతనం పెంచే డిమాండ్ని ఆ, పరిష్కరించేలాగా ఆయనకి మంచి బుద్ధిని కలిగించి ఆ, మా యొక్క డిమాండ్ పెంచడానికి ఆ, ఆలోచన కలిగించాలని చెప్పేసి యేసుక్రీస్తు గారి ద్వారాగా మన జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఆ, తెలియజేసుకుంటూ కోరి ప్రార్థిస్తూ ఉన్నాం.